పండగ వాతావరణం తలపించిన పీలేరు నియోజకవర్గం శాసనసభ్యులు నల్లారి కిషోర్ కుమార్ రెడ్డి పుట్టినరోజు వేడుకలు. అన్నమయ్య జిల్లా పీలేరు నియోజకవర్గ వ్యాప్తంగా ఎమ్మెల్యే నల్లారి కిషోర్ కుమార్ రెడ్డి పుట్టినరోజు వేడుకలు వాడవాడలా పండగ వాతావరణంలో జరిగాయి.
అందులో భాగంగా పీలేరు పట్టణంలోని వ్యవసాయ మార్కెట్ యార్డ్ ఆవరణలో వ్యవసాయ మార్కెట్ కమిటీ చైర్మన్ పురం రామ్మూర్తి, శ్రీకాంత్ రెడ్డి, అమర్నాథ్ రెడ్డి ఆధ్వర్యంలో కూటమి శ్రేణులు, నాయకులు, కార్యకర్తలు, మహిళలు నల్లారి అభిమానుల మధ్య కేక్ కట్ చేసి అందరికీ పంచిపెట్టి జన్మదిన నినాదాలు చేస్తూ శాసనసభ్యులు నల్లారి కిషోర్ కుమార్ రెడ్డికి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలిపారు. వ్యవసాయ market yard chairman Puram Rammurthy, secretary M Harinath ఉల్లిపాయలు 10 రూపాయలకు అందించారు. ప్రభుత్వం 15 టన్నుల ఉల్లిపాయలను సరఫరా చేయడం జరిగింది. మార్కెట్ యార్డ్ నందు శనివారం నుంచి ఉల్లిపాయలు కిలో 10 రూపాయలకే విక్రయిస్తున్నామని, వీటిని ప్రజలందరూ సద్వినియోగం చేసుకోవాలని కోరారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ పీలేరు నియోజకవర్గ అభివృద్ధి అహర్నిశలు శ్రమిస్తూ ప్రజా సమస్యలు పరిష్కరిస్తూ అందరికీ అండగా నిలిచిందని అన్నారు. నియోజకవర్గ స్థాయిలో ఏ సమస్య ఉన్నా ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లి సమస్య పరిష్కార మార్గానికి కృషి చేస్తారని అన్నారు. అదేవిధంగా పీలేరు నియోజకవర్గంలోని నల్లారి కుటుంబం ఓ ప్రసిద్ధ కుటుంబమని, నియోజకవర్గ అభివృద్ధికి పరుగులు పట్టిస్తూ ప్రజా సంక్షేమం కోసం కట్టుబడి ఉందని కొనియాడారు. పీలేరు నియోజకవర్గ ఎమ్మెల్యే నల్లారి కిషోర్ కుమార్ రెడ్డి పుట్టినరోజు వేడుకలో మహిళలు ఆయనకు శుభాకాంక్షలు తెలుపుతూ ప్రత్యేకంగా ముందు వరుసలో నిలిచారు. ఎమ్మెల్యే నల్లారి కిషోర్ కుమార్ రెడ్డికి ఆ కలియుగ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో, అష్టైశ్వర్యాలతో, ఆయురారోగ్యాలతో ఎన్నో ఉన్నత పదవులు చేపట్టి ఇలాంటి జన్మదిన వేడుకలు మరెన్నో జరుపుకోవాలని ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో శ్రీహరిరెడ్డి, రెడ్డప్పారెడ్డి, శ్రీనాథ్ రెడ్డి, కోటపల్లి బాబురెడ్డి, తెలుగుదేశం పార్టీ పీలేరు పట్టణ మహిళా అధ్యక్షురాలు రెడ్డమ్మ, సాధన లక్ష్మీకాంత, రమాదేవి, కూటమి నాయకులు, శ్రేణులు, అనుబంధ సంఘాల మహిళలు, కార్యకర్తలు, నల్లారి అభిమానులు పెద్ద ఎత్తున పాల్గొని కార్యక్రమం విజయవంతం చేశారు.